శ్రీకాళహస్తిలో బిజెపి నాయకులు కార్యకర్తలతో జిల్లా కార్యశాల కార్యక్రమాన్ని నిర్వహించారు. భారత ప్రధానిగా నరేంద్ర మోదీ పదకొండు ఏళ్ల సుపరిపాలన విజయవంతంగా సాగుతుండటంపై శ్రీకాళహస్తీశ్వరుని సరస్వతి ఆడిటోరియంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ అధ్యక్షతన జిల్లా కార్యశాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, బీజేపీ Tirupati జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన కావించి భరతమాత మరియు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో పదకొండు నెలల సుపరిపాలనలో భారతదేశంలో చిట్ట చివరి పౌరుడి వరకు ఏ విధంగా సంక్షేమ పథకాలు అందుతున్నాయో వాటి గురించి వివరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీజేపీ ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి మాట్లాడుతూ పదకొండు ఏళ్ల నరేంద్ర మోదీ పాలనలో భారతం ఏ విధంగా అభివృద్ధి చెందిందో ప్రజలు చూస్తున్నారని, భారత్ విజయానికి ఆపరేషన్ సింధూర్ ఎంతగానో దోహదపడిందని, ఈ రోజు ప్రపంచ దేశాలు భారతదేశానికి అధిక ప్రాముఖ్యతను ఇస్తున్నారని, ఇది ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలోని సాధ్యమైందని తెలిపారు. జూన్ ఐదు నుంచి ఆగస్టు పదహైదవ తేదీ వరకు అంతర్జాతీయ పర్యావరణ పరిరక్షణ దినోత్సవాలు జరుపుకుంటూ ప్రతి ఒక్కరూ వారి తల్లి పేరిట మొక్కలు నాటాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచనలతో దేశంలోనే ఇప్పటికీ లక్షలాది మొక్కలు ప్రజలు నాటి నరేంద్ర మోదీకి సంఘీభావం తెలియజేశారని అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ పేరిట భారతదేశం ప్రపంచ దేశంలోనే అగ్రగామిగా నిలుస్తుందని, ఇప్పటికే ప్రపంచ దేశాలు భారతదేశం నాలుగవ స్థానంలో ఉండడం భారత పౌరులు గర్వించదగ్గ విషయమని అన్నారు. రానున్న రోజుల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనుందో ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుని పోవాలని కోరారు. గ్రామ గ్రామాలకు కేంద్ర పథకాలను తీసుకుని వెళ్లి చిట్ట చివరి పౌరుడి వరకు సంక్షేమ ఫలాలు అందాలని ఈ సందర్భంగా వారు బీజేపీ నాయకులను కోరారు.
రోజు ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానాన్ని ఆక్రమించినటువంటి విషయాన్ని మనం చూసాం. అదేవిధంగా రక్షణ రంగంలో రెండు వేల పద్నాలుగు నాటికి కేవలం మూడు వేల కోట్ల రూపాయల ఎగుమతులు ఉన్నటువంటి భారతదేశం నుంచి ఈరోజు రెండు లక్షల ఎనభై మూడు వేల కోట్ల రూపాయల రక్షణ రంగ పరికరాలు ఎగుమతి చేసే విధంగా రావడంతో పాటు భారతదేశంలో రూపకల్పించినటువంటి బ్రహ్మాస్ కానీ, ఆకాష్ కానీ, తేజస్ కానీ ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా మన వైపు చూసే విధంగా వాటి యొక్క పనితీరును కూడా మనం మొన్ననే జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ లో కూడా మనం చూడడం జరిగింది. అనేక రంగాల్లో ఈరోజు ఈ దేశం ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా ముందుకు పోతున్నటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి రోజుల్లో కూడా నరేంద్ర మోడీ యొక్క పరిపాలన ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆశిస్తా ఉన్నారు.